దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. బైబిల్ గ్రంథంలో ఇలాగ రాయబడి ఉంది, బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుండి వాడు తొలగిపోడు. ఎందుకు ఈ మాటలు నేను మీతో పంచుకోవాల్సి వస్తుందంటే, ఈరోజు చాలామంది తల్లిదండ్రులు ఈ మధ్యకాలంలో చాలా బిజీ అయిపోయారు. డబ్బు సంపాదించాలని, ఈఎంఐలు కట్టుకోవాలి, అప్పులు తీరాలి, ఇల్లు కట్టుకోవాలి, పిల్లల్ని బాగా చదివించాలి, మంచి పొజిషన్లో ఉండాలి, దీని గురించి ఆలోచిస్తున్నారు తల్లిదండ్రులు. సో దేవుడు వారికి ఇచ్చిన పిల్లల్ని చదివించడానికి మంచి స్కూల్లో చేర్పించి మంచి స్టడీ ఇప్పించాలని వాళ్ళు తాపత్రయపడుతున్నారు. ఇదే క్రమంలో పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, పిల్లల్ని ఏ విధంగా వాళ్ళని దేవుని మార్గంలో నడిపించాలి అనే విషయాన్ని తల్లిదండ్రులు మిస్ అవుతున్నారని నాకు అనిపిస్తుంది. ఇది సూపర్ ఫాస్ట్ కంప్యూటర్ ఏజ్లో మనం ఉన్నాం. 4G, 5G, 6G, 7G, ప్రస్తుతం అమెరికాలో 12G నడుస్తుంది. చాలా టెక్నాలజీ అభివృద్ధి చెందింది. ప్రపంచం అంతా క్షణాల్లో కళ్ళ ముందు కనబడుతుంది. ఈరోజు చాలామంది పిల్లల చేతుల్లో మొబైల్స్, ట్యాబ్లు, అవి లేనిదే పిల్లలు అన్నం తినట్లా, అవి లేనిదే పిల్లలు ప్రయాణాల్లో చూస్తుంటే ట్రైన్స్లో, బస్సుల్లో, ఈవెన్ ఫ్లైట్లో పిల్లల చేతుల్లో ట్యాబ్లు, మొబైళ్ళు, చాలా భయంకరమైనటువంటి ఒక చెడు అలవాటుకి పిల్లలు గురైపోతున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకి అదొక ఫ్యాషన్ లాగా, ఒక ఘనతలాగా ఫోన్ను పిల్లలకి ఇచ్చి తల్లిదండ్రులే చేజేతులారా పిల్లల జీవితాలను పాడు చేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా వీడియోలు, ఎంత భయంకరంగా తయారవుతున్నారు పిల్లలు. బైబిల్ ఏం చెప్తుంది? బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పాలి. వాళ్ళు వినట్లేదండి, వాళ్ళు మాట వినట్లేదండి పాస్టర్ గారండి అని చాలామంది తల్లిదండ్రులు నాతో చెప్తూ ఉంటారు. సామెతలు 20వ అధ్యాయం 11వ వచనంలో ఏం రాయబడి ఉందో తెలుసా? సామెతల గ్రంథం 20వ అధ్యాయం 11వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది, బాలుడు సైతము తన నడవడి శుద్ధమైనదో కాదో, యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేస్తాడు. మీ పిల్లలు చేసే చేష్టలు, తమ ప్రవర్తన రాబోయే రోజుల్లో వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండబోతుందో మీకు పిల్లలు ఇప్పుడే చేసి చూపిస్తున్నారు. అర్థం చేసుకోండి తల్లిదండ్రులు. మీ పిల్లలు ఎక్కువ మిమ్మల్ని విసిగిస్తున్నారా? రేపు పెద్ద అయినాక వాళ్ళు అనేక మందికి ఆటంకంగా ఉండబోతున్నారు. అనేక మంది చేత ఇప్పుడు నువ్వు ఎలా విసుక్కుంటున్నావో కొన్ని వేల వందల మందిని వాళ్ళు విసిగిస్తారు, అసహ్యంగా మారుతారు. రాబోయే రోజుల్లో ఇంకొక 20-30 సంవత్సరాల ముందు మీ పిల్లలు ఎలా ఉండబోతున్నారు ఇప్పుడే వాళ్ళ ప్రవర్తన ద్వారా మీకు తెలియజేస్తున్నారు. This is a sign for you. So we have to concern about this matter. దీని గురించి మనం ఆలోచించాలి. మరి ఇప్పుడు ఏం చేయాలి? దేవుని వాక్యంలో 29వ అధ్యాయం సామెతల గ్రంథంలో చూడండి ఏం రాయబడి ఉంది. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 15వ వచనంలో దేవుని వాక్యం ఇది: బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగజేయును. బెత్తమును గద్దింపును. మీ పిల్లల మాట వినట్లేదా? తల్లిదండ్రులుగా వాళ్ళని సరిచేయండి, ఒక దెబ్బ కొట్టండి, గద్దించండి, తప్పు అని హెచ్చరించండి. మీరు హెచ్చరించే ఆ గద్దింపును పిల్లలు చాలా జాగ్రత్తగా వింటారు. నేను 9th class చదువుతున్నప్పుడు, అప్పుడు నా వయసు 13 సంవత్సరాలు. 9th క్లాస్లో మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ తల భాగంలో, ఈ పై భాగం ఇదంతా కూడా బాగా జుట్టు పెంచి, ఇదంతా కూడా బాగా జుట్టు బాగా ఎక్కువ పెంచి, వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఈ భాగంలో ఏమంటారు, హెయిర్ డ్రై చేయించేవాళ్ళు. అంటే ఈ భాగం అంతా కూడా ఇట్లా అలల్లాగా ఆ స్టెప్ స్టెప్పులుగా ఉండేదన్నమాట. దానికి అక్కడ బార్బర్ షాప్కి వెళ్తే వాడు చాలా డబ్బు తీసుకొని తలంతా కూడా ఆ హెయిర్ డైతో ఇట్లా నొక్కులు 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 పెట్టేవాడు అనమాట. చాలాసేపు అట్లా చేయించుకొని నేను ఇంటికి వచ్చాను. మా ఫ్రెండ్స్ అందరూ అలా చేయించుకుంటున్నారు, నేను కూడా చేయించుకొని ఇంటికి వచ్చాను. నన్ను చూడగానే మా నాన్నగారు, పెద్దయ్య గారు అన్న మాట ఏంటంటే, కళ్ళన్నీ ఎర్ర చేసి, ఎరా రౌడీలాగా తయారయ్యావు అన్నారు. ఆ కోపం, ఆ గద్దింపు ఇప్పుడు నాకు 45 సంవత్సరాలు, నేను మర్చిపోలేదు ఇప్పటి వరకు. ఎరా రౌడీలా తయారయ్యావు అన్నారు, ఒక్కటే మాట. నేను ఆ తర్వాత నా జీవితంలో ఎప్పుడు కూడా నేను మళ్ళా అలాంటి హెయిర్ స్టైల్ నేను చేయించుకోలేదు. ఈరోజు సంఘంలో కూడా ఎవరైనా సరిగ్గా హెయిర్ స్టైల్ లేకపోతే నేను గద్దిస్తా, సరైన బట్టలు లేకపోతే నేను గద్దిస్తా. తల్లిదండ్రులుగా మీరు మీ పిల్లలు ఎలాంటి బట్టలు వేసుకుంటున్నారు, ఎలాంటి డ్రెస్సులు వేసుకుంటున్నారు, వాళ్ళు ఏం అడుగుతున్నారు, గద్దిస్తున్నారా మీరు? వాళ్ళు వాళ్ళ రాబోయే రోజుల్లో వాళ్ళు ఎలా ఉండబోతున్నారు, వాళ్ళ ప్రవర్తన ఇప్పుడే సైన్గా మీకు కళ్ళ ముందు కనబడుతుంది. తల్లిదండ్రులారా, మీ పిల్లల్ని గద్దించండి, వాళ్ళని బుద్ధి చెప్పండి, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి, అవసరమైతే వాళ్ళని దండించండి బెత్తం తీసుకొని. కొంతమంది చెంపల మీద కొడతారు, కొంతమంది జుట్టు పట్టుకొని లాగుతారు, కొంతమంది ఏది ఉంటే అది విసిరేస్తారు పిల్లల మీద. వీళ్ళు ఏదో పూనకం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ లాగా ఊగిపోతూ ఉంటారు వీళ్ళు. అలా చేయకండి. బెత్తం తీసుకోండి, వెనక భాగంలో కొట్టండి, వీపు మీద కొట్టండి, ఇంకా కింద భాగంలో కొట్టండి. బెత్తం తీసుకొని పిల్లల్ని దండించండి. కొంతమంది బెల్ట్ లేకపోతే ఇంకోటి ఇంకోటి వాడతారు. అలా ఆ సినిమాలను చూసి ఇన్స్పైర్ అవ్వకండి, బెత్తము వాడండి అండి. బెత్తము ఏ బిడ్డకైతే వాడతారో ఆ బిడ్డలు దీవించబడతారు, ఆ బిడ్డలు దీవించబడతారు. నేను మేబీ 7th క్లాస్లో అనుకుంటా, 7th క్లాస్లో మా ఫ్రెండ్స్ అందరూ రోజు ఒక ప్లాన్ వేసుకున్నాం, ఏంటంటే సినిమాకి వెళ్ళాలని. సో మేమందరం డబ్బులు పోగు చేసుకొని అందరం కూడా ఒకరోజు సినిమాకి వెళ్ళాం. ఆ సినిమా నాకు ఇంకా గుర్తుంది. సినిమా మార్నింగ్ షోకు మ్యాట్నీకి వెళ్ళాం మధ్యాహ్నం నుండి. సాయంత్రం 5:30కు సినిమా అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి 6 అయింది. నేను సినిమాకి వెళ్ళిన సంగతి మా నాన్నగారికి తెలిసిపోయింది. ఎలా తెలిసిపోయిందంటే, పాపం ఆ రోజు నేను క్యారేజ్ వద్దని ఇంట్లో నేను వెళ్ళిపోయాను. ఎందుకంటే సినిమాకి వెళ్తున్నాను కదా, ఆ హడావుల్లో ఆనందంలో నాకు క్యారేజ్ వద్దని వెళ్ళిపోయాను. కానీ మా అమ్మ, నా కొడుకు మరి క్యారేజ్ లేకపోతే అల్లాడిపోతాడు ఆకలితో అని చెప్పి మా నాన్నగారికి స్కూల్కి క్యారేజ్ పంపించింది. ఆయన క్యారేజ్ తీసుకొస్తే నేను స్కూల్లో లేను. అక్కడ ఉన్న పిల్లలు చెప్పారు, మీ వాడు వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి సినిమాకి వెళ్ళిపోయారని చెప్పారు. నేను ఇంటికి వచ్చేసరికి మంచి పచ్చి కమ్మ ఒకటి తయారు చేసుకొని ఇంట్లో కూర్చొని ఉన్నాను. లోనకి రావడమే తలుపేసి నన్ను చితగ్గొట్టేశారు. ఎందుకు కొట్టారంటే, నేను ఒక దేవుని సేవకుని కుమారుణ్ణి, నేను ఒక దేవుని సేవకుణ్ణి, నువ్వు ఒక దైవజనుడి కుమారుడు, నువ్వు వెళ్ళకూడని స్థలంలోకి వెళ్ళావు, దేవుని నామాన్ని అవమానపరిచావు, నన్ను నువ్వు అవమానపరిచావు, నువ్వు వెళ్ళకూడని స్థలం అని మా నాన్నగారు నన్ను చాలా దండించారు, కొట్టారు.
నా 7th క్లాస్లో. ఆ రోజున నేను చాలా ఏడ్చాను, దుఃఖపడ్డాను. నాన్నగారు కొట్టినందుకు కాదు, నన్ను కొడుతూ ఆయన ఏమన్నారు తెలుసా? నువ్వు దేవుని నామాన్ని అవమానపరిచావు, నన్ను కూడా నువ్వు సిగ్గుపరిచావు అన్నారు. నేను ఆ రోజు ఒక తీర్మానం చేసుకున్నాను. ఆయన కొట్టిన దెబ్బలు నా హృదయం లోపలికి వెళ్ళిపోయాయి. ప్రభువా, నా జీవితకాలంలో నేను ఎన్నడూ అలాంటి సినిమాలకి నా స్నేహితులతో కలిసి నా జీవితాన్ని అలా పాడు చేసుకున్నాను. 7th class చదివే వయసులో నాకు వాక్యం అర్థమవుతుందండి, తండ్రి వేదన అర్థమవుతుంది. మీ పిల్లలకి అర్థమవుద్ది. మీరు హృదయంలో వేదనతో బాధతో మీ పిల్లల్ని దండిస్తున్నప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు. మీ పిల్లల్ని పోగొట్టుకోవద్దు, మీ పిల్లల్ని సంపాదించుకోండి దేవుని కోసం. బాలుడు నడవవలసిన త్రోవ అంటే ఏంటి? ఏంటి త్రోవ? యెషయా గ్రంథం 30వ అధ్యాయం 21వ వచనంలో ఏముందంటే, ఇదే త్రోవ, ఇదే త్రోవ, ఇదే త్రోవ, దీనిలో నడవండి అనే ఒక శబ్దం మీకు వినబడుతుంది అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఇదే త్రోవ. ఏంటి ఆ త్రోవ? యోబు 23:11 ఇలా రాయబడింది, నా పాదములు ఆయన అడుగు జాడలు విడువక నడిచినవి. ఏ త్రోవ? యేసయ్య నడిచిన అడుగు జాడలు. ఆ త్రోవలో మనం నడవాలి. యోబు అంటున్నాడు చూడండి, నా పాదములు ఆయన అడుగు జాడలు విడువక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించాను. ఆయన మార్గం, ఆ మార్గంలో మన బిడ్డల్ని నడిపించాలి, మనం నడవాలి. ఎంత అద్భుతమైన మాట బైబిల్లో రాయబడిందో తెలుసా? కీర్తన 77:13 ఇలా రాయబడి ఉంది, దేవుని మార్గము పరిశుద్ధమైనది. అవును, దేవుని మార్గం పరిశుద్ధమైంది. ఆ మార్గంలో పిల్లల్ని నడిపించాలి మనం. సండే స్కూల్కి మీ పిల్లల్ని పంపుతున్నారా? మంచి ట్రైన్డ్ టీచర్స్ ఉన్నారు మనకి పిల్లలకి బోధించడానికి. జస్ట్ మీరు వాళ్ళని సండే స్కూల్కి పంపండి. జీవ మార్గంలో ఎలా నడవాలో దేవుడు వారి ద్వారా మీ బిడ్డలకు బోధిస్తాడు. యవ్వన కాలంకి వచ్చేసరికి దైవజనుని చేతిలో, బలవంతుని చేతిలో బాణాలుగా మీ పిల్లలు ఉంటారు. We have to concern about that. మనం మన పిల్లల్ని బలవంతుని చేతికి అప్పగించాలి ఆయుధాలుగా. కానీ ఈరోజు మీ పిల్లలు సాతాని చేతుల్లో ఆయుధాలుగా మారుతున్నారేమో ఆలోచించండి. సెల్ ఫోన్ అనేది మీ పిల్లల్ని సాతాను ట్రాప్. అది మీ పిల్లల్ని ఒకవేళ ఇప్పటికే సాతాను బంధిస్తున్నాడేమో. తల్లులారా, ముఖ్యంగా మీరు మీ పిల్లల్ని గమనిస్తూ ఉండండి. తండ్రులారా, మీ వ్యాపారము, మీ ఉద్యోగము, మీ ఇంకేదో ఇంకేదో అంటూ తిరుక్కండి. మీ పిల్లల్ని పోగొట్టుకుంటున్నారు మీరు.
యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గము. బాలుడు నడవలసిన మార్గంలో వాడిని నడిపించాలి. ఏంటి ఆ మార్గం? యేసు ప్రభువే నడిపించాలి. బైబిల్లో ఒక రాజు ఉన్నాడు, అద్భుతంగా ఉంటుంది అతని సాక్ష్యం. 7 సంవత్సరాలకే అతను యూదా దేశం మీద రాజయ్యాడు. యోవాషు ఆయన పేరు. 7 సంవత్సరాలకే. 2 రాజుల గ్రంథం 11వ అధ్యాయం 12వ వచనంలో ఏముందో తెలుసా? అతను రాజుగా పట్టాభిషేకం పొందినప్పుడు తల మీద కిరీటం ఉంది, చేతిలో ధర్మశాస్త్రం. 7 సంవత్సరాలకే ధర్మశాస్త్రాన్ని చేత పట్టుకొని రాజుగా కిరీటాన్ని పొందిన రాజు ఏం చేశాడో తెలుసా? అతను రాజు అయిన తర్వాత దేవుని మందిరాన్ని బాగు చేశాడు. పాడైపోయిన దేవుని మందిరాన్ని బాగు చేశాడు. ఈరోజు ఎక్కడ చూసినా సంఘం కానీ పరిస్థితులు కానీ అన్నీ పాడైపోయి ఉన్నాయి. మీ బిడ్డల్ని దేవుని వాక్యంతో పెంచితే వాళ్ళు సంఘాన్ని బాగు చేసేవాళ్ళుగా ఉంటారు, సమాజాన్ని బాగు చేసేవాళ్ళుగా ఉంటారు, మనుషుల్ని బాగు చేసేవాళ్ళుగా తయారవుతారు. మీ బిడ్డలకి దేవుని వాక్యం నేర్పండి. దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. దేవుడు మీ బిడ్డల్ని రాబోయే రోజుల్లో బలంగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.
దేవుని నామానికి ఎన్నో స్తోత్రాలు. మీ అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలుగా మనం మన పిల్లల్ని దేవునిలో పెంచాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉందండి. కానీ ఈ రోజులో మన పిల్లలు ఫోన్కి బాగా అలవాటు పడిపోయారు. దానికి కారణం కూడా ఒక విధంగా మనమే. సో మీ పిల్లలకి బైబిల్ చదవడానికో, లేకపోతే దేవుని పాటలు పాడడానికో, లేకపోతే యాక్షన్ సాంగ్స్ నేర్చుకోవడానికో కూడా మీ పిల్లలకి ఫోన్ అలవాటు చేయకండి. మాన్యువల్గా వాళ్ళకి బైబిల్ చదవమని చెప్పండి. మీ పిల్లలు దేవుని వాక్యాన్ని తాకనివ్వండి. సాంగ్స్ బుక్ ఓపెన్ చేసి పాటలు పాడడం, ప్రతిరోజు బైబిల్ ఓపెన్ చేసి చదివించడం, పర్సనల్గా వాళ్ళు ఒక నిమిషమైనా ప్రార్థన చేసుకునేలాగా మీరు వారిని ఎంకరేజ్ చేయండి. మరి ముఖ్యంగా ప్రతి ఆదివారం మీ పిల్లల్ని మీరు సండే స్కూల్కి పంపించండి. మీ పిల్లల్ని దేవుని మార్గంలో నడిపించడానికి, వాళ్ళని దేవుని విషయాల్లో ఎంకరేజ్ చేయడానికి మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాం.
Praise Lord. Dear parents, నేను మీతో ఒక విషయాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రస్తుతం ఉన్న సమాజంలో పిల్లలందరూ కూడా మొబైల్ ఫోన్స్కి, టీవీస్కి, ఎక్కువగా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి బానిసలుగా అయిపోతున్నారు. అవి వాళ్ళని చాలా ప్రభావితం చేస్తున్నాయి. అయితే వీటన్నిటి నుంచి దూరంగా ఉంచడానికి మన సంఘంలో సండే స్కూల్లో వాళ్ళని ఒక దేవుని మార్గంలో నడిపించడానికి ఒక కొత్త ప్రణాళికలో పిల్లలకి వాళ్ళకి కావలసిన బైబిల్ స్టోరీస్, ఎన్నో గేమ్స్, ఎన్నో యాక్టివిటీస్ ద్వారా ఈ వాతావరణం నుంచి వారిని బయటికి తీసుకురావడానికి సండే స్కూల్ టీచర్స్ అందరూ కూడా ఒక కొత్త ప్రణాళికలో ప్రయత్నిస్తున్నారు. దానికి మీ అందరూ చేయాల్సిన బాధ్యత మీ పిల్లల్ని సండే స్కూల్కి పంపించండి.
ప్రభు నామం పేరిట మీ అందరికీ వందనాలు.
ఈరోజు మనం చూస్తున్నట్టయితే ప్రతి పిల్లల చేతిలో ఒకటి ఉంటుంది. అదేంటిదో నేను మీకు చెప్పక్కర్లేదు, దాన్నే సెల్ ఫోన్. అది సెల్ ఫోన్ కాదండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అది హెల్ ఫోన్. మీరు మీ పిల్లలకి అది అలవాటు చేస్తున్నారు. వాడు అన్నం తినట్లేదనో, లేకపోతే వాడు చెప్పిన మాట వింటాడు, ఇంట్లో మీరు పని చేసుకోవడానికి కొంతసేపు వాడు మీకు టైం ఇస్తాడు, సో ఫ్రీగా వాడిని వదిలేయచ్చు అని మీరు అలవాటు చేస్తున్నారు. మీరు అలవాటు చేస్తున్నారే ఈ ఫోన్, అది రాను రాను మీ మెడికి ఉరుకే అవుతుందని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు మనం అలవాటు చేస్తున్నాం ఈ ఫోన్, వాడు ఏదైనా లోకం మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఫోన్లో యూట్యూబ్ ఓపెన్ చేసినా అంతే, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ ఏదైనా అంతే. మనమే వాళ్ళని పాడు చేస్తున్నాం. ఇప్పుడు మీరు యాజ్ ఏ పేరెంట్ కింద మీరు పొద్దున్నే లేచి ఫోన్ చూస్తున్నారా, బైబిల్ పట్టుకుంటున్నారంటే మోస్ట్ ఆఫ్ the parents ఫోన్సే చూస్తారు. వాళ్ళకి ఏ కాల్స్ వచ్చినాయి ఏంటి. మీరు ఇన్స్టాగ్రామ్ రీల్స్, తల్లిలు అయితే పక్కన కూర్చోబెట్టుకుని పిల్లల్ని వాళ్ళు కింద పడిపోయిన మంచం మీద నుంచి ఫోన్ చూసుకుంటారు కానీ పిల్లల్ని చూసుకోవట్లేదు. అలాంటి జనరేషన్కి వచ్చేసాం. ఇది జెన్జీ జనరేషన్. అంటే ఎంత ఫాస్ట్ అప్డేటెడ్ ఉంటారు పిల్లలు. వాళ్ళంతటి వాళ్ళే ఫోటోలు తీసుకొని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి సోషల్ మీడియా అటెన్షన్ సీక్ చేస్తున్నారు. అలాంటి పిల్లల్ని మనం ప్రమోట్ చేస్తున్నాం జనరేషన్లో. మనం ఎలా ఉండాలంటే మీరు ఒక మాదిరికరమైన జీవితం జీవించాలి. మీరు ఉదయాన్నే లేచి మీరు ఒక సూపర్ మోడల్ మీ పిల్లలకి. పొద్దున్న లేస్తే మీరు పొద్దున్నే లేచి మోకరించి ప్రార్థన చేసి బైబిల్ చదివి కుటుంబ ప్రార్థన, వాక్యం నేర్పించి అలా చేస్తే మీ పిల్లలు కూడా ప్రభుకి దగ్గరగా జీవిస్తారు. అంతేగాని మీరు ఉదయమే లేచి ఫోన్ చూసుకొని ఫోన్లో వాట్సాప్ మెసేజ్, ఇన్స్టాగ్రామ్ పోస్టులు చేసుకుంటూ మీరు రీల్స్ చేస్తూ మీ పిల్లల్ని అలా చేయమని చెప్తూ, లేకపోతే ఎవరైనా చిన్నపిల్లలు చేస్తూ మీ పిల్లలు కూడా చేస్తున్నప్పుడు మీకు ఆ సంతోషం అనిపించవచ్చు. కానీ ప్రభు మీ పిల్లలకి మీకు ఇచ్చిన అదేదైతే కృప ఉందో ప్రభు దాన్ని బట్టి మీ బట్టి బాధపడకూడదండి. నేను చెప్పేది ఒకటే, మీరు మీ పిల్లలకి సూపర్ హీరోస్. మనం ఏదైతే మనం వాక్యం వింటున్నామో సామెతలు, బాలుడు నడవలసిన త్రోవలో వాడిని నడుపు, పెద్దవాడైన తర్వాత దాని నుంచి తొలగిపోడు. మనం చిన్నప్పటి నుంచి మనం వేసే పునాది ఏదైతే ఉందో, ఉదయమే లేచి ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదవాలి, తర్వాతే మిగతా వర్క్స్ స్టార్ట్ చేయాలి.
మార్కు సువార్త 10:14 వచనంలో యేసయ్య చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడు, వారిని ఆటంకపరచవద్దని సెలవిచ్చారు. ఈరోజు మన పిల్లలను దేవుని దగ్గరికి రాకుండా ఆటంకపరిచే తంత్రాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో కొన్ని మొబైల్స్ ఫోన్స్, వీడియో గేమ్స్ లాంటివి. వీటన్నిటినీ అధిగమించి తల్లిదండ్రులమైన మనము వారిని దేవుని దగ్గరికి నడిపించగలిగితే, దేవుని కొరకు పనిచేస్తూ, కృషి చేస్తూ, దేవుని కొరకు వారి ఆత్మను సంపాదించాలనే ఆశతో పనిచేసే సండే స్కూల్ టీచర్స్ వాళ్ళ హృదయాల్లో దేవుని వాక్యం నింపి దేవుని కొరకు సంపాదించాలని ఆశపడుతున్నారు. మనం అందరం కలిసి మన పిల్లలను దేవుని కొరకు సంపాదిద్దాం.
సో ఈ వీడియో అయితే పిల్లల్ని సండే స్కూల్కి పంపడం ఎంతో ముఖ్యమో వివరించడానికి ఒక ప్రయత్నంగా చేస్తున్నాం. సో దేవుని వాక్యం, మొదటిగా దేవుని వాక్యంలో చూసుకుంటే బాలుడు నడవలసిన త్రోవను వాళ్ళకి నేర్పుము, పెద్దవాడైనప్పుడు వాడు దాన్ని తొలగిపోడు. సో అందుకే దేవుడు వాక్యమే చెప్తుంది, చిన్నప్పటి నుంచి వాళ్ళని వాక్యంలో పెంచాలని, దేవుని సన్నిధిలో పెంచాలని. అలాగే చిన్నపిల్లల హృదయం ఒక తెల్లని కాగితం వంటిది. సో మీరు ఇప్పటి నుంచి మనం దాని మీద ఏం రాస్తాం, రేపు భవిష్యత్తులో అదే వాళ్ళు జనాలందరికీ చూపిస్తారు. సో మనం ఒక సువార్తని, దేవుని వాక్యాన్ని దాని మీద రాసినట్టయితే రాబోయే కాలానికి అది ఒక సువార్త పత్రికగా ఎంతోమంది దేవుడు నడిపించే ఒక కరపత్రికలో పనిచేస్తారు వాళ్ళు. అదే ఇప్పుడు ఈ ఫోన్లు, వీడియో గేమ్స్, సెల్ ఫోన్స్ ఇవన్నీ వాళ్ళ హృదయంలో నాటబడితే రేపొద్దున్న దేవుడు లేని ఒక చెత్త కాగితంలాగా, ఒక రఫ్ పేపర్లో వాళ్ళ జీవితం అవుతుంది. సో అందుకే దేవుడి వాక్యాన్ని, దేవుడి సన్నిధిలో మీ పిల్లలు ఉండడాన్ని ఎంతో ప్రాముఖ్యంగా తీసుకుని మీ పిల్లలందరూ సండే స్కూల్కి పంపించారు. అలాగే దేవుడు ఒక గొప్ప బ్లెస్సింగ్గా మన సంఘంలో సండే స్కూల్ని ఇచ్చాడు, ఎంతోమంది టీచర్స్ని ఇచ్చాడు. సో వాళ్ళందరూ మీ పిల్లల్ని దేవుని వాక్యంలో, పరిచర్యలో ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో సహాయపడతారు. సో అందుకే మీ పిల్లల్ని ప్రోత్సహించి సండే స్కూల్ పంపించినట్టయితే దేవుడు ఈ రాబోయే కాలంలో వాళ్ళ యవన కాలంలో ఎంతోమందికి ఒక సువార్త పత్రికలాగా, ఒక సువార్త కరపత్రంలా దేవుడు వాళ్ళు వాడుకోవడానికి ఎంతో సహాయపడుతుంది.